అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను విడుదల చేస్తూ వారికి మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి 2 శుభవార్తలను అయితే తీసుకొస్తూ వారందరికీ కూడా మరొక 2 పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చాలి. రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక ఊహించని 2 శుభవార్తలను తీసుకొస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పథకాలను అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను అయితే విడుదల చేస్తున్నారు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా అనేక మంది ఉన్నా కానీ ఇక్కడ చాలామంది లబ్ధి పొందలేకపోతున్నారు. మనకు గత పథకాలను కూడా మీరు చూడొచ్చు, చాలామంది ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోయారనమాట. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఇక్కడ ఈ యొక్క 2 పథకాలను కూడా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ఈ 2 పథకాలను కూడా విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఏ పథకాలు విడుదల కాబోతున్నాయి, ఎవరికి విడుదల అవుతాయి, ఎవరికి విడుదల కావు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కి ఈ యొక్క షేర్ చేస్తే వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే కనుక ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి చాలామంది ఏంటంటే రైతులు కానీ మహిళలు కానీ పెన్షన్లకు సంబంధించి కానీ రేషన్ కార్డులకు సంబంధించి కానీ ఈ పథకాలు ఏవి కూడా తెలుసుకోవాలనేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం కనుక మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతుంది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎవరికి అమలు కావు, రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మరి ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా అనేక పథకాలను అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారంతా కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక సార్లు అనేక విధాలుగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కానీ ఇక్కడ చాలామంది లబ్ధి పొందలేకపోయినారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నింటినీ కూడా అందించి దాని ప్రకారం వారందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయని చూస్తే ముఖ్యంగా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని రేషన్ కార్డు ఉంటేనే పథకాలని చెప్పే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పథకాలను అయితే విడుదల చేసింది. మరి రేషన్ కార్డులు లేనటువంటి వారు కూడా ఇక్కడ నిరంతరం కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకుని లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు కల్పించింది. అంటే మీకు రేషన్ కార్డు లేకుండా ఉంటే కూడా ఇప్పుడు కూడా మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకుంటే కేవలం 20 రోజుల్లోనే మీ అర్హతలను పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా రేషన్ కార్డు ఉన్నటువంటి మాత్రాన పథకాలు రావు. రేషన్ కార్డు యాక్టివ్గా ఉండాలంటే రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ కూడా మీరు చేసుకోవాలి. మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఈకేవైసీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ చెక్ చేసుకుని ఈకేవైసీ ఉంటేనే మీకు పథకాలు కానీ ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి నెల రేషన్ కానీ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ రేషన్ దుకాణం ద్వారా కానీ మీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీరు మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఈకేవైసీ ఉంటేనే మీరు పథకాలు అనేది పొందొచ్చు అనమాట. మరి రేషన్ దుకాణం ద్వారా కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మొట్టమొదటిగా మీకు ప్రభుత్వం అయితే ఒక పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం కోసం ప్రభుత్వం అయితే ఈ నెల 28 తర్వాత దరఖాస్తులు స్వీకరించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెబుతోంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ప్రతి నెల కూడా అంటే 12 నెలలు సంవత్సరానికి 12 నెలలు కూడా మీకు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మీ అకౌంట్లోకి డబ్బులు నేరుగా జమ చేస్తామని చెప్పేసి మనకు కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారో మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధిని చేకూర్చే విధంగా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఇక్కడ ఒక్కొక్క మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇక్కడ డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి గతంలో ఈ పథకానికి సంబంధించి కేవలం ఒక్కరికి మాత్రమే ఇస్తారని, కేవలం బీసీ కులాలకు మాత్రమే ఇస్తారని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పినా కానీ మళ్ళీ కూడా రూల్స్ అన్ని కూడా మార్చేశారు. ఈ పథకాన్ని ఈ నెల 28 తర్వాత ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు, ఈ పథకానికి సంబంధించి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఖచ్చితంగా మహిళలకు వయసు అనేది ఉండాలి. దాంతోపాటుగా ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ration card, Aadhaar card, bank ఖాతా అనేది కలిగి ఉండాలి. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి మొట్టమొదటిగా ముఖ్యంగా మహిళలకు ఇక్కడ దాదాపు 60 నుంచి 70 లక్షల మంది మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీ అకౌంట్లోకి నేరుగా డబ్బులను వేసి మీకు మరింత మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. మరి 28 తర్వాత ఈ యొక్క పథకానికి సంబంధించిన దరఖాస్తులను స్వీకరించి దాని ద్వారా ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి 6 దశల వెరిఫికేషన్ అనేది చేసి ఈ 6 దశల వెరిఫికేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనర్హత ఉన్నటువంటి మహిళలందరినీ కూడా తొలగించేసి కేవలం పేద మధ్యతరగతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని విడుదల చేసి వారికి ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేందుకు మీకు అవకాశాన్ని ప్రభుత్వం అయితే అందించబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి, పైసలు అయితే జమ కాబోతున్నాయి. రెడీగా ఉండండి మహిళలంతా కూడా. ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మొట్టమొదటిగా ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా రెడీగా ఉండండి. మరి ఇక రెండవ పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. మరి ఇక్కడ ఏమైందంటే చాలామంది మహిళలు అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్కు భార్యకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది మన కూటమి ప్రభుత్వం. మరి భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలకు ఇప్పటి వరకు కూడా కొత్త పింఛనుకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. దాదాపు కొన్ని లక్షల మంది వితంతు మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి మహిళలందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు వారికి 4000 రూపాయలను పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. మరి ఈ పెన్షన్కి సంబంధించి కూడా మీకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. మరి ప్రతి నెల కూడా మీకు 4000 రూపాయల పింఛన్ రావాలంటే మీరు ఈ యొక్క వితంతు పింఛన్కి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నింటినీ కూడా మీరు రెడీ చేసుకోవాలి. మరి వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రతి మహిళ కూడా మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్ జిరాక్స్, మీ యొక్క భర్త ఆధార్ కార్డు జిరాక్స్, మీ రేషన్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ అనేది సిద్ధంగా పెట్టుకొని మీరు ఈ యొక్క కొత్త పింఛన్కు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. గత మనకు ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది. మరి జూన్ నాటికి 2 సంవత్సరాలు పూర్తయిపోతుంది. అయినా కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోవడంతో కొన్ని లక్షల మంది పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు. వారిలో ముఖ్యంగా వితంతు మహిళలకైతే చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఆ మహిళల ఇబ్బందులను అర్థం చేసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల చివరి వారంలో ఈ వితంతు పింఛన్లకు కూడా, అంటే స్పౌస్ పింఛన్లకు ఏ విధంగా అవకాశం ఇస్తున్నారో వితంతు పింఛన్లకు కూడా అదే విధంగా అవకాశం ఇచ్చి మహిళలకు వితంతు పింఛన్ కింద ప్రతి నెల కూడా 4,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి మొట్టమొదటిగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1,500 రూపాయల పథకాన్ని ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దాంతోపాటు రెండో పథకంగా మనకు ప్రతి మహిళకు కూడా పెన్షన్ రూపంలో 4,000 రూపాయలనైతే అందించబోతోంది. ఇప్పటికే వీటికి సంబంధించిన అప్డేట్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు అందించడం జరిగింది. ప్రభుత్వం అందించి దాని ప్రకారం ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ యొక్క 2 పథకాల ద్వారా కూడా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని ఈ 2 పథకాలను కూడా అమలు చేయబోతోంది. దయచేసి ఎవరైనా సరే రేషన్ కార్డు లేకుండా ఉంటే వెంటనే రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. అలాగే మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ పూర్తి చేయండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇట్లా మీరు పూర్తి చేసుకుని సిద్ధంగా కనుక ఉంటే మీ ఖాతాల్లోకి రేషన్ కార్డును ఆధారంగా తీసుకుని ఈ 2 పథకాలను కూడా ప్రభుత్వం విడుదల చేసి మీకు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొంది మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ DERANGULA MAHESH ఛానల్ను చూస్తూ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. తప్పకుండా మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయడం కానీ, తెలిసిన వాళ్ళకు షేర్ చేయడం కానీ, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే నోటిఫికేషన్ గంటను కూడా ఆన్లో పెట్టుకోండి.